అందరికి నమస్కారం. ఈ పూట కూడా మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాం. టిష్యూ శారీస్ అండి. సో ఇవి అయి- కొన్ని కొన్ని తేవడం అయిపోవడం, మళ్ళీ రీబుకింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొంచెం ఇవి వచ్చేటప్పటికి ప్రైస్ ఎక్కువ కదా, అలా ఎప్పుడు ఏవి ఎక్కువ సేల్ అవుతాయో కూడా చెప్పలేకపోతున్నామండి. అంత బాగుంటుంది ఒక్కొక్కసారి. ఇది వచ్చేటప్పటికి మనకి మీకు ఫోన్కి రెడ్లా ఉంది కానీ కొంచెం పింక్ షేడ్ అయితే ఉందండి. మనకి పింక్ షేడ్ అనమాట. పింక్ మీద గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. క్లియర్ కదండి. మొత్తం శారీస్ అన్నీ కూడా చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా ఇలాగ మనకి చక్కగా నీట్గా పైపింగ్తో సహా వచ్చేసింది అనమాట. ఫోన్కి రెడ్లా ఉంది కానీ పింక్ షేడ్ అండి. పింక్ షేడ్ మీద మనకి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. ఇది పిస్తా గ్రీన్. మీకు ఫోన్కి ఏ కలర్ అయితే ఉందో ఎగ్జాక్ట్గా అదే కలర్ అయితే వస్తుందండి. సో చాలా బాగుందన్నమాట కలెక్షన్. ఆల్రెడీ రిసీవ్ అవుతున్నాయి వన్ బై వన్. మంచి రివ్యూస్ వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి. ట్రస్ట్ మీ, ఈజీగా త్రీ ఫైవ్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి. ఫ్రెష్లో తీసుకోవాలండి. ఇవి కూడా ఫ్రెష్ మిక్స్లే, బట్ డ్యామేజ్లు గట్రా లేవన్నమాట. చాలా బాగుంది కలెక్షన్. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సిక్స్టీన్ డబల్ నైన్ అండి. All over India free shipping. ఇది లైట్ పింక్ కలర్, కొంచెం పైకి లా కొంచెం. సో ఇది పింక్ కలర్ అండి. ఇలాగ మనకి లహరియా ప్యాటర్న్ విత్ బాందని చుక్కలు డాట్స్ లాగా వచ్చింది. చాలా బాగుంది. లైట్ పింక్ షేడ్లో లైట్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్లో మనకి ఆల్ ఓవర్ డిజైన్ అండి. మంచి సిల్వర్ అనేది హైలైట్ అవుతూ ఇచ్చారు. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ మీద మనకి సిల్వర్ అన్నమాట. హెవీ పళ్ళు అయితే ఇస్తారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారండి. ఇది వచ్చేటికి మంచి డార్క్ నాచు గ్రీన్ అండి. నాచు గ్రీన్ మీద మనకి మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి. మీనా వీవింగ్ ఇచ్చారు. అదేవిధంగా డీర్స్ లాగా ఇచ్చారు. అండ్ పల్లూస్ అనేవి రిచ్ పల్లూసే ఇస్తారండి. Sixteen double nine. Next one వచ్చేటికి beautiful peacock blue colour అండి. బాక్సుల డిజైన్ అయితే ఇచ్చారు. అసలు శారీ చూసారు కదా, ఎంత హైలైట్ ఉంది అంటే అంత బాగుందన్నమాట శారీ అనేది. సో ఇది కూడా పిస్తా కలర్ అండి. మనకి ఏంటంటే క్రాస్ లైన్స్ లాగా ఇచ్చారు. మనకి లహరియా ప్యాటర్న్ లాగా ఇచ్చారండి. చాలా బాగుంది. ఇలా బాక్సుల డిజైన్ అయితే ఇచ్చారు. పైకి నెయ్యి కొంచెం. సో ఇది రెడ్ ఆరెంజ్కి మిక్స్ అండి. Red and orange colour combination, కలనేత shade అనమాట. రెడ్కి ఆరెంజ్కి మధ్యస్థపు కలర్ అంటే కలనేత షేడ్ వచ్చిందండి. బాగుంది. ఇది వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఎంత బాగుందో. అండ్ షైనీ కూడా చూడండి, మీకు ఒక క్రేప్ శారీ లాగా ఉందన్నమాట. షైనీ వచ్చినప్పటికీ మనకి క్రేప్ వస్తుంది కదండి, అలా వచ్చింది. అండ్ మనకి అవుట్లుక్ అంతా కూడా యాంటిక్ జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేటికి సిల్వర్తో మనకి ఇలాగ రోజ్ ఫ్లవర్ అయితే ఇచ్చారు. మీకు ఇక్కడ పైన ఎలివేట్ అవుతూ వస్తుంది కదండి, కొంచెం గ్లేజీగా ఉంది కదా, అదంతా గోల్డ్ అనమాట. వీవింగ్ అనండి అది కూడా. అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. సిక్స్టీన్ డబల్ నైన్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేటికి ఆనియన్ పింక్ అండి. అద్దరిపోయింది డిజైన్ కానీ కలర్ కానీ సూపర్గా ఉంది. సింగిల్ పీసెస్ are available అండి. ఎవరు తీసుకుంటారో కానీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇందాక మీరు గ్రీన్ చూసారు కదండి ఇలా ఆల్ ఓవర్లో. సో ఇది కూడా గ్రీన్లోనే ఇంకొక షేడ్ అండి. ఇది వచ్చేసరికి ఆనంద్ గ్రీన్, మనకి ఇలా ఆల్ ఓవర్ వచ్చిందనమాట ఆనంద్ గ్రీన్లో పైకి లాగా. ఇది వచ్చేటికి బీట్రూట్ కలర్ అండి, బీట్రూట్ పింక్. శారీ కూడా చాలా బాగుంది అండ్ వేర్ చేస్తే కూడా అవుట్లుక్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటికి ప్లెయిన్ అండి, ప్లెయిన్ ఆరెంజ్ రెడ్ ప్లెయిన్ అనమాట. మనకి ఇలా పళ్ళులో క్రాస్ డిజైన్స్లో ఇట్లాగా మనకి ఇలా చిన్న చిన్న బంచెస్ ఇచ్చారు, రిచ్ పళ్ళు ఇచ్చారు. మనకి ప్లెయిన్ కావాలి, ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో పేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మోస్ట్లీ ఇలాంటివి ప్రిఫర్ చేయండి. సీరియస్లీ వేర్ చేస్తే ఇవి చాలా బాగుంటాయి. సో గ్రీన్ కలర్లో మనకి ఇలాగ ఫ్లవర్స్ డిజైన్ అండి, చాలా హైలైట్ ఉన్నాయన్నమాట. నో మిస్టేక్స్ అండి, no misprints, no mistakes. Every sari చాలా అంటే చాలా బాగుంది. అండ్ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది. బీట్రూట్ కలర్ అండి, కలనైతే షేడ్ అయితే ఇచ్చారు. అండ్ రోజెస్ ఇలాగ మనకి బంచెస్ బంచెస్గా శారీ అంతా ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి ఎల్లో కలర్. ఎల్లో కలర్ మీద మనకి ఈ రోజులో చూసారు కదా వీవింగ్ అయితే ఇచ్చారనమాట, షిమ్మర్ వీవింగ్. దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా మీకు దగ్గర పెడితే కానీ తెలియదు, చిన్నదేదో మిస్టేక్ అదే మరకలాగా, మరి లైట్ కలర్ కదా ఎక్కడైనా చిన్నదైనా తాకు ఉంటుంది, దారం అయి ఉంటుందండి నాకు తెలిసి. మిస్టేక్ కాదండి, దార పోగు. మిస్టేక్ కాదండి, దార పోగులేండి. మిస్టేక్ నో మిస్టేక్ అండి, నో మిస్ప్రింట్, దార పోగు. రెడ్ కలర్ది ఏదో థ్రెడ్ అంటిద్ది, బాగుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ అనమాట. మనకి మంచి షేడ్ అయితే ఉంది, బ్లూ షేడ్లా ఉందండి, రామా బ్లూ షేడ్ లా ఉంది. అండ్ షేడ్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి ఆరెంజ్ రెడ్ అండి. ఇది ఏంటి అంటే ఆరెంజ్కి రెడ్కి మధ్యస్థపు కలర్ అండి. దీని మీద గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది కాబట్టి చాలా హైలైట్ ఉంటుందండి శారీ అనేది. Orange red mixed colour combination అండి. జస్ట్ ఇక ఇవి రీస్టాక్ అవ్వవు, ఇక శారీస్ కూడా లేవు. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. సిక్స్టీన్ డబల్ నైన్ ప్రైస్ పడుతుందండి. సో ఇది వచ్చేటికి పిస్తా కలర్ అనమాట. ఇది కూడా చాలా క్లాస్గా చాలా అఫీషియల్గా ఉంటుందండి కలర్ వచ్చేటప్పటికి మనకి. ఇది గ్రీన్ అండి, ప్లెయిన్ గ్రీన్లో మనకి మాదిరి ప్లెయిన్, ఇలా క్రాస్లో మనకి బంచెస్ గట్రా ఏం లేవు, జస్ట్ రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇది కూడా అంతేనండి, ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ కలర్. అసలు శారీ వేర్ చేస్తే మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది. ఆ beetroot colour, beetroot colour. So last వన్తో అయితే ఈరోజు అయితే వీడియో అయితే ఎండింగ్ చేసేస్తాను. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
అస్సలు మిస్ చేసుకోవద్దు. నిన్న ఇది అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోకండి. రియల్గా చాలా బాగుంటాయి. టిష్యూ కొంచెం వెయిట్ అంటే ఒక సిక్స్ సిక్స్ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి. ఎందుకంటే నార్మల్గా ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ అయినా మీకు గోల్డ్ అనేది మనకి ఎలివేట్ అవుతూ వస్తుంది కదా, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. అండ్ ఈజీగా త్రీ ఫైవ్ ఉంటుందండి, నేను ఫోర్ ఉంటుంది ఫైవ్ ఉంటుంది అని చెప్పట్లేదు. దీని ఒరిజినల్ ప్రైస్ త్రీ ఫైవ్ ఉంది. సో సిక్స్టీన్ డబల్ నైన్కి వస్తుంది. No mistakes, no damages. Worth అనుకుంటే చక్కగా తీసుకోండి. సో మంచి కలెక్షన్ అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.